హాయ్ హలో ఫ్రెండ్స్, దున్న మాంసం కూర చేస్తున్నాను చూడండి, కోస్తున్నాను. ఇదిగో తపేలా, కత్తిపీట, మాంసం. దున్న మాంసం, దున్న మాంసము అరకుప్ప 250, కుప్ప 500. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్.
నువ్వు ఓసరికి తెల్లారిద్దిలే. అరకుప్ప.
చూడండి ఫ్రెండ్స్, మా నాన్న దున్న మాంసం చేస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, మా నాన్న దున్న మాంసం కోస్తున్నారు. మా నాన్న చూపి ఎలా.
కోసేది కూడా చెప్పి.
చూడండి ఫ్రెండ్స్, ఎలా కోస్తున్నారు.
నిండిందా? నిండిందా?
నిండలా. నిండేదాకా. ఏది చూడు.
మాట్లాడేదో ఒకటి.
ఇప్పుడు మేము దీన్ని కోసుకొని ఇది
కర్రీ చేసుకొని
కర్రీ చేసుకొని తింటాము. చూడండి ఎలా ఉందో పచ్చి మాంసం. అమ్మ అయితే గుడ్లు ఉతుకుతుంది. ఇప్పుడు మా అమ్మని చూపించాలి. మా అమ్మ చూడండి గుడ్లు ఉతుకుతా. మా ఎదురుగా తిరుగు.
మా జామ చెట్టు.
మా జామ చెట్టు. నెక్స్ట్ మీకు కావాలంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం జామకాయ చెట్టుకి.